Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణ అర్పణం నూట తొంభై ఐదవ భాగం. నీతో కొంచెం మాట్లాడాలి నివాస్ అంది సరయు. ఒకసారి చెప్తే అర్థం కాదా నీకు? నీతో మాట్లాడడం నాకేమాత్రం ఇష్టం లేదు అని ఫోన్ పెట్టేయబోతుంటే అక్కడ ఉన్నది రాధికేనని నాకు బాగా తెలుసు నివాస్. ఆ రాధిక ఎప్పటికీ శాశ్వతంగా నీ దగ్గరే ఉండాలంటే తను సంధ్యలానే ఉండాలి. అలా ఉండాలంటే ఏం చేయాలో నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అంది సరయు. ఏంటి కొత్తగా డ్రామాలు ప్లే చేస్తున్నావా? అంత అవసరం లేదులే, నువ్వు ప్లే చేస్తున్న డ్రామా చాలు. నాకు కావాల్సింది అక్కడున్న రాధిక ఎప్పటికీ సంధ్యలానే ఉండాలి అని సరయు అంటుంటే నివాస్ మనసులో ఏంటిది ఈ తింగరిది టైం కాని టైంలో కాల్ చేసి రాధిక ఎప్పుడూ సంధ్యలాగే ఉండాలంటుంది. దీనికి నిజం తెలిసింది, కానీ ఆ నిజాన్ని అందరికీ ప్రూవ్ చేయకుండా నాతో ఏదో డీల్ డిస్కస్ చేస్తున్నట్టు మాట్లాడుతుందేంటి? ఏదైనా ప్లాన్ చేసి నా నోటితోనే నిజం చెప్పించి రికార్డ్ చేయాలని చూస్తుందా అని నివాస్ ఆలోచిస్తుంటే, ఎక్కువ ఆలోచించకు బావా, చనిపోయిన మా అక్క నీకు ఎటూ తిరిగి రాదు. ఉన్న రాధిక నీకు కావాలి. దానికోసం నీతోనే కావాలని నాటకం అది నిజం చెప్పించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వెలాగైతే సంధ్యలా ఉన్న రాధిక కావాలనుకుంటున్నావో అలానే పది సంవత్సరాలుగా ప్రాణంగా ప్రేమిస్తున్న సంజయ్ని నేను కూడా అలానే కావాలనుకుంటున్నాను. రాధిక తిరిగొస్తే సంజయ్ నాకు దక్కడు. అందుకే రాధిక ఎప్పటికీ సంధ్యలానే ఉండిపోవాలి అంటుంటే ఇది నిజం చెప్తుందా అబద్ధం చెప్తుందా అని ఆలోచిస్తున్నాడు నివాస్. నా మీద అంత డౌట్ పడాల్సిన అవసరం లేదు. నీకు మరీ అంత డౌట్గా ఉంటే బెంగళూరు ప్యాలెస్కి రా. నా ప్లాన్ ఏంటో, సంజయ్ నీ దగ్గర ఉండాలంటే ఏం చేయాలో డీటెయిల్గా అన్నీ చెప్తానని చెప్పి ఫోన్ కట్ చేసింది సరయు. దీని మాటలు నమ్మేలానే ఉన్నాయి, కానీ అంత ఈజీగా నమ్మడానికి లేదు. పోనీ ఓసారి వెళ్తే తను నిజమే చెప్తుందో అబద్ధం చెప్తుందో తెలిసిపోతుందనుకుని వెళ్లడానికే నిర్ణయించుకున్నాడు నివాస్. సరయు చెప్పిన టైంకి బెంగళూరు ప్యాలెస్కి చేరుకున్నాడు నివాస్. కార్ డోర్కి ఆనుకుని అతని కోసమే వెయిట్ చేస్తున్న సరయుని చూసి, ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడి ఉన్న ఫలంగా నన్ను ఇక్కడికి రప్పించావు అన్నాడు కాస్త కోపంగా. పిచ్చి పిచ్చిగా కాదు, నీతో డీల్ సెట్ చేసుకోవడానికి రమ్మన్నాను. అబ్బో ఏంటో ఆ డీల్? చూడు, సంధ్యక్క చనిపోయింది. నీ దగ్గరుంది రాధికేనని నాకు బాగా తెలుసు. ఏయ్ అని ఏదో చెప్పబోతుంటే చేత్తోనే ఆపమన్నట్టు సైగ చేసింది సరయు. నువ్వెంత కాదని వారించినా అది నిజం, నిజం కాకుండా పోదు. కానీ ముందు నేను చెప్పేది విను. నాకు సంజయ్ కావాలి. ఆ రాధిక సంజయ్ జీవితంలో ఉన్నంత వరకు అతను నా వైపు కూడా చూడడు. సంవత్సరం తన పరిచయం కోసం పది సంవత్సరాల నా ప్రేమని త్యాగం చేసేంత గొప్ప మనసు నాకు లేదు. నాకు సంజయ్ కావాలి, నీకు రాధిక కావాలి. దానికి ఒకే ఒక దారుంది. ఏంటన్నట్టుగా నివాస్ చూస్తుంటే, వెరీ సింపుల్, రాధికని ఇక్కడి నుండి దూరంగా తీసుకెళ్లిపోయి ముందు తనని పెళ్లి చేసుకో అనగానే ఉలిక్కిపడి షాక్తో చూస్తుండిపోయాడు నివాస్. ఏంటలా చూస్తున్నావు? నీ పిచ్చి మాటలకు ఇంకెలా చూడమంటావు? ఇవి పిచ్చి మాటలు కాదు నివాస్. నీకు సంధ్యలా ఉన్న రాధిక శాశ్వతంగా కావాలంటే ఉన్న ఒకే ఒక దారి, తనని పెళ్లి చేసుకుని ఇక్కడి నుండి దూరంగా తీసుకెళ్ళిపో. లేదంటే లేదంటే ఏం జరుగుతుంది? నా పెళ్ళాన్ని ఆ సంజయ్ గారు తీసుకెళ్తాడా అని వెటకారంగా అడిగాడు నివాస్. క్రాస్గా నవ్వి, సంజయ్ని తక్కువ అంచనా వేస్తున్నావు. అయినా అవసరం తనకి లేదు. ఎందుకంటే అక్కడుంది రాధికేనని తనకి బాగా తెలుసు. ఇక ప్రూఫ్తో సంబంధమేంటి? అక్కడుంది రాధికేనని ఆ రాధిక ఒప్పుకోవాలిగా. మా అక్కని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు. ఇద్దరి మధ్య ప్రేమ ఎలా ఉంటుందో, ఎంత లోతుగా ఉంటుందో ఆ మాత్రం తెలీదా? తెలుసుకోకపోతే తెలుసుకో. వీలైనంత తొందరలో కుదిరితే ఈ రోజే రాధికని తీసుకుని ఇక్కడి నుండి వెళ్ళిపో అంది సరయు. ఒకవేళ నువ్వు చెప్పింది చేశాను అనుకో, అంత మాత్రాన సంజయ్ నీకు దక్కుతాడా అని అడిగాడు నివాస్. అది నా ప్రాబ్లం, నేను చూసుకోగలను కదా. నువ్వెన్ని చెప్పినా అక్కడుంది సంధ్యనే. నా సమస్యని నేను చూసుకోగలను. ఆ సంజయ్ మీద అంత ప్రేముంటే అక్కడుంది రాధిక కాదు సంధ్యనని నచ్చజెప్పి పెళ్లి చేసుకో. అంతేకాని నాకిలా ఉచిత సలహాలివ్వకు అని కోపంగా చెప్పి స్పెట్స్ పెట్టుకుంటూ నివాస్ అక్కడి నుండి వెళ్ళిపోతుంటే, ఏంటితను ఎంత చెప్పినా వినట్లేదు. తన మంచి కోసమే కదా చెప్పాను. ఆ రాధిక ఇక్కడుంటే సంజయ్ ఎప్పటికీ నావాడు కాదు అని తనలో తనే ఫ్రస్ట్రేట్ అవుతున్న సరయుని కార్ డ్రైవ్ చేస్తూనే ఫ్రంట్ మిర్రర్లో నుండి చూస్తూ క్రాస్గా నవ్వుకున్న నివాస్, నువ్వు చెప్పింది నిజం సరు. రాధికనిక్కడి నుండి శాశ్వతంగా ఎలాగైనా తీసుకెళ్లిపోవాలి. కానీ అది నువ్వు చెప్పే పెళ్లి చేసుకుని మాత్రం కాదు. అసలు ఆ ఊహే వినడానికి చాలా అసహ్యంగా అనిపిస్తుంది. నా జీవితంలో నా భార్య స్థానం ఎప్పటికీ సంధ్యకే. సంధ్య తప్ప ఇంకెవరూ ఆ స్థానంలోకి రారు, రానివ్వను. రాధిక కేవలం నా స్నేహితురాలు, నా బాబుకి తల్లి లేని లోటు తీరుస్తున్న ప్రాణ స్నేహితురాలు అంతే. బట్ నువ్వు చెప్పిన దాంట్లో ఒక్కటి మాత్రం ఖచ్చితంగా నిజం.
సంజయ్కి తెలి కనిపించకుండా రాధికని శాశ్వతంగా తీసుకెళ్లిపోతాను అని గట్టిగా అనుకున్నాడు నివాస్. ఎక్కడున్నావు బావా? నన్ను తీసుకెళ్ళడానికి ఇంకా రావట్లేదేంటి? నాకు నిన్ను చూడాలనుంది అని ఏడుస్తూ కూర్చున్న రాధికకి రాధీ అంటూ వినిపించిన సంజయ్ గొంతుకు నెమ్మదిగా తల పక్కకి తిప్పగానే నవ్వుతూ నిలబడి ఉన్న సంజయ్ని చూసి ఆశ్చర్యంగా పైకి లేస్తూ బావా అంటుంటే, ఏంటే ఇన్ని రోజులు రాధిక కాదని ఏడిపించావు, ఇప్పుడేమో నేనే శ్రావణినేనని చెప్పి నువ్వేడుస్తున్నావా అని అడిగాడు. బావా అని ఏడుస్తూనే వెళ్ళి అతన్ని చుట్టేసి, సారీ బావా, నేను శ్రావణినని చెప్పకపోతే వాడు నిన్నేదో చేస్తానని బెదిరించాడు. నిజంగానే నిన్నేమైనా చేస్తాడేమోనని భయపడి అబద్ధం చెప్పావా అని అడిగాడు. అవునన్నట్టు తలూపి, నివాస్ని ఎంత బతిమాలినా వినట్లేదు బావా, నాకు చాలా భయంగా ఉంది, నన్నిక్కడి నుండి తీసుకెళ్ళిపో బావా ప్లీజ్, మళ్ళీ మళ్ళీ నీకు దూరమై నేను బతకలేను, దానికంటే చనిపోతే బాగుంటుందనిపిస్తుందని చిన్నపిల్లలా వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తుంటే, పిచ్చిదానా ఎందుకే ఏడుస్తావు, నేనొచ్చింది నిన్ను తీసుకెళ్లడానికే, ఆ చావు కూడా నిన్ను నా నుండి దూరం చేయలేదు, పద వెళ్దాం అంటూ ఆమె చెయ్యి పట్టుకుని తీసుకెళ్తుంటే మమ్మీ అని ఏడుస్తూ దూరం నుండి వీళ్ళని చూస్తున్న బాబు గొంతుకు బాబూ అంటూ వాణ్ణి గుండెలకు హత్తుకుని, బాబా నాకు ఆ నివాస్ మీద నమ్మకం లేదు, బాబునేమైనా చేస్తాడేమో, వీడిని కూడా మనతో పాటి తీసుకెళ్దామంది. కన్న తండ్రి బాబునేం చేస్తాడు రాధి, ఐదు నెలలు పెంచిన ప్రేమతో మాట్లాడుతున్నావు, పద అంటూ బాబునెత్తుకుని రాధిక చెయ్యి పట్టుకుని తీసుకెళ్తుంటే ఆమెని సంజయ్ని చూస్తున్న వాళ్లంతా, శ్రావణి నువ్వేంటి ఇతనితో వెళ్తున్నావు అని అడిగారు. ఎందుకంటే నేను శ్రావణిని కాదు, నా పేరు రాధిక, రాధిక సంజయ్ కృష్ణ అని అని చెప్పింది. నవ్వుతూ ఆమె చేయి పట్టుకుని తీసుకెళ్లిపోతున్నాడు సంజయ్. ఇదే టైంకి సరియు చెప్పిన మాటల్ని బట్టి రాధికని ముందిక్కడి నుండి తీసుకెళ్లిపోవాలని వాయువేగంతో వచ్చిన నివాస్ ఫాస్టుగా కార్ పార్క్ చేసి లిఫ్ట్ వైపు వెళ్లే టైంకి ఎదురుగా రాధికని బాబుని తీసుకుని వస్తున్న సంజయ్ కనిపించాడు. సంజయ్ని రాధికని పట్టుకున్న అతని చేతిని మార్చి మార్చి చూసి, ఎంత ధైర్యముంటే నా భార్యని నాకు తెలియకుండా తీసుకెళ్లిపోతావురా అని పళ్ళు బిగబట్టి కోపంగా అన్నాడు నివాస్. నా భార్య అన్న మాటకి కోపంగా నివాస్ ముఖం మీద గట్టిగా పంచిచ్చాడు సంజయ్. దాంతో ఫోర్సుగా వెనక్కి పడిపోయాడు నివాస్. ఎంత ధైర్యముంటే నన్నే కొడతావా అంటూ సంజయ్ కాలర్ పట్టుకుని అతని మీటికి కలపడ్డాడు. అంతే కోపంగా సంజయ్ కూడా అతని గొంతు పట్టుకుని, కొట్టాలా చంపాలా, కేవలం నా భార్యకి ఐదు నెలలు సెక్యూరిటీ ఇచ్చావన్న ఒక్క కారణంతో నిన్ను చంపకుండా వదిలిపెడుతున్నాను, లేదంటే నేనిక్కడే పాతి పెట్టేవాణ్ణి. ఆ ఛాన్స్ నీకెందుకిస్తాన్రా, తను నీ భార్య కాదు, ఎప్పటికీ నా భా అన్న మాట బయటికి రాకముందే అతని గొంతుని చేత్తోనే నులిపేస్తున్న సంజయ్, ఆ మాట ఇంకోసారి అన్నావంటే నిజంగానే నీకు పాడి కడతా అంటూ తన తలతో బలంగా నివాస్ తలని గట్టిగా కొట్టాడు. దాంతో నివాస్ వెనక్కి పడిపోయాడు. ఫోర్సుగా పైకి లేచిన నివాస్ ఇష్టం వచ్చినట్టుగా సంజయ్ మీదకి కలబడ్డాడు. సంజయ్ కూడా ఎక్కడా తగ్గకుండా స్వతహాగా డాక్టర్ అయినందువల్ల చావు దెబ్బలను నివాస్కి పరిచయం చేస్తుంటే అపార్ట్మెంట్లోని వాళ్లంతా జరిగేదంతా వింతగా చూస్తున్నారు. రెండు రోజులుగా రాధిక గురించి తను పడుతున్న టెన్షన్ అంతా నివాస్ మీద చూపించడంతో అతను కొట్టిన దగ్గర దెబ్బలకి వెనక్కి పడిపోయిన నివాస్ గుండెల మీద కూర్చొని, రేయ్, నీకిదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. పోలీసులకి మీడియా వాళ్ళకి చెప్తే నీ సంగతేంటో వాళ్లే చూసుకుంటారు. తను రాధిక, అందులో ఎలాంటి డౌటు లేదు. నువ్వు నన్నేదో చేస్తావని నీకు భయపడి అబద్ధం చెప్పిందేమో కానీ ఐదు నెలలు నీ బిడ్డకి తల్లిగా ఒక కేర్ టేకర్గా ఉన్నంత మాత్రాన శాశ్వతంగా తను సంధ్య అయిపోదు. తన మాట తను చెప్పడానికి ఎంత నరకం అనుభవించుంటుందో నాకు తెలుసు. తను పడిన బాధకి నిన్నిక్కడే చంపాలనుంది. కానీ కొద్ది రోజులు నీతో ఫ్రెండ్షిప్ చేశానన్న ఒక్క కారణంతో నువ్వెలాంటి వాడివో నాకు ఐడియా ఉండడం వల్ల నిన్ను వదిలేస్తున్నా, జాగ్రత్త అంటూ విసురుగా అతని తలని వెనక్కి తోసేసి రాధికని చేయి పట్టుకుని తీసుకెళ్లిపోతుంటే సంజయ్ని అంత తేలిగ్గా అంచనా వేయకు ముందు వీలైనంత తొందరగా రాధికని ఇక్కడి నుండి తీసుకెళ్లిపో అన్న సరియు మాటలు గుర్తొచ్చాయి నివాస్కి. తను రాధిక కాదు, ఎప్పటికీ నా సంధ్యే అనుకుంటూ అక్కడే పడిన ఒక కర్రతో సంజయ్ తల మీద గట్టిగా కొట్టేశాడు నివాస్. విన్నారు కదా ఫ్రెండ్స్, ఇద్దరూ రాధిక కోసం కలబడుతున్నారు. మరి తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.